కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం సుందరగిరి గ్రామంలోని మహాత్మా జ్యోతిబా పూలే వర్తంతి సందర్భంగా మహాత్మా జ్యోతిబా పూలే విగ్రహానికి మంత్రి పొన్నం ప్రభాకర్ పూలమాల వేసి నివాళులర్పించారు సంఘ సంస్కర్త మానవతావాది మహాత్మా జ్యోతిబా పూలే అని అన్నారు సమాజంలో అందరూ చదువుకోవాలని ఆలోచన ఉన్న వ్యక్తి పూలే అని కొనియాడారు తల్లిదండ్రులు ఒక పూట తినకుండా మీ పిల్లలను మంచిగా చదివించాలని అన్నారు అప్పుడే ఆ కుటుంబం అన్ని విధాలుగా మంచిగా ఉంటుందని అన్నారు ఈ కార్యక్రమంలో కరీంనగర్ కలెక్టర్ పమిళ సత్పతి సిద్దిపేట కలెక్టర్ మను చౌదరి సిద్దిపేట గ్రంథాలయం చైర్మన్ క్రీం లింగమూర్తి హుస్నాబాద్ మార్కెట్ కమిటీ చైర్మన్ కంది తిరుపతి రెడ్డి సైదాపూర్ మార్కెట్ కమిటీ చైర్మన్ సుధాకర్ ముఖ్య నేతలు తదితరులు పాల్గొన్నారు కలిగించే ఇలా వారి విగ్రహాన్ని ఏర్పాటు చేసుకొని మనం పూలదండలు వేసుకుంటున్నాం జనరల్గా విగ్రహాలు ఎందుకు అంటే వర్ధంతి జయంతి సందర్భంగా పూలదండ వేసి ఆయన చేసిన మంచి పనులను మాట్లాడుకుంటే రాబోయే తరం కనీసం వాళ్ళ గురించి మాట్లాడుకొని మనలో కొద్దిగా పరివర్తన తెచ్చుకుంటామని ఇలా ఆయన ఆలోచన ఏంటంటే అందరూ మంచిగా చదువుకోవాలి దయచేసి ఇక్కడ తల్లిదండ్రులు పెద్ద వాళ్ళంతా ఓ పూట తిన్నా తినకపోయినా కష్టపడ్డా మీ పిల్లల్ని గట్టిగా మంచిగా చదివిపోయండి చదువుకున్న పిల్లడు కుటుంబంలో ఒక్కడు మంచోడు అయితే కుటుంబం మొత్తం మంచిది అయితే అది ఆయన ఆలోచన వెనుకబడి ఉన్నాం మాకు చదువు వస్తలే సుల్తాన్ బజార్లో కరీంనగర్ గంజలవాయి దొరికేది దొరికింది తెలివి గంజరవై వాయి కొనకాచుకుంటే పెద్ద పెద్ద సీట్లు అందరూ పెద్ద ఎప్పుడో వనకాచుకుంటుండే తెలివి అనేది ఎవరికి సొంతం కాదు మేడం వేరే రాష్ట్రం నుంచి చదువుకుని శ్రమపడితే ఇక్కడ దాకా కలెక్టర్ వచ్చి జిల్లాలో పనిచేస్తా ఉన్నారు సార్ ఇక్కడనో ఖమ్మం జిల్లాలుండి వాళ్ళ ఫాదర్ సింగర్ ఎంలా అక్కడక్కడి ఎండిపిస్ల మంచిరాలు ఉద్యోగం చేస్తున్నారు కష్టపడి చదువుకుని ఎలా కలెక్టర్ గా యువకులుగా వచ్చినారు మనం కూడా దయచేసి ఏదైనా ఇలా పూలే వర్ధంతి సందర్భంగా ఒక ప్రతిజ్ఞ తీసుకోండి మనం ఏ పని చేస్తున్నాం మనం వ్యవసాయం చేస్తున్నామా వ్యాపారం చేస్తున్నామా ఉద్యోగం చేస్తున్నాం ఏమని చేస్తున్నా కరెక్ట్ గా మన పని ధర్మాన్ని నెరవేర్చే ప్రయత్నం జరగాలి ఆ విధంగా ఉండడానికి ఇలా వారికి నివాళులు అర్పిస్తూ వారిని స్ఫూర్తిగా తీసుకొని తప్పకుండా స్ఫూర్తిగా తీసుకొని మనం అందరం కూడా ముందుకు నడవాలని కోరుతారు అన్నిట్ల చదువు జ్ఞానాన్ని చదువు కుటుంబ ప్రగతిని చదువు మొత్తం మన వ్యవస్థకు బాగుంటుంది ఇలా చూస్తూ చేయాల్సి వస్తా ఉంది ఆరోగ్యం కాపాడుకోవాలి టైం తినాలి ఉప్పు కారం తక్కువ చేయాలి లేకపోతే పొల్యూషన్ ఇంటికాడ వట్టిగా పెడితే దొరికే మొక్క కలియకు మునుగాకు ఉసురుగా జామకాయ పని ఇవన్నీ పెట్టుకోవడానికి మనం తీరిక ఏది రేపు ఎంసేపు పోయి బయట పోయి ఏంది కురుకురే ఇంకా తినిపి ఇవన్నీ చేసి ఇవన్నీ చెప్తే మరి పొన్న కొత్తగా చెప్తున్నారు అట్లా కాదు మార్పు రావాలి ఎవడో ఒక సంస్కరణ చేయబోతుంటే దన్నేసి పెట్టుకుందిరా ఈ విగ్రహాన్ని నెలకొల్పిన అందరి పెద్ద మనుషులకి గ్రామానికి సంబంధించిన వాళ్ళందరి పేరు అభినందనలు ఒక ఆలోచనతో ఇక్కడ ఏర్పాటు చేశారు వాళ్ళకి నాకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు ఇలా తప్పకుండా వారు స్ఫూర్తిగా రాగా పొంగ రోడ్డు మీద వారి ఆలోచనను అందరూ కూడా తీసుకొని పోవాలని కోరుతూ మరొక్కసారి మీ అందరూ కూడా నా హృదయ